Hello viewers, welcome to ANR news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈరోజు ప్రముఖ పత్రికలు ప్రచురించినటువంటి ప్రధాన వార్తల గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ 100 మందికి ఒక్కసారు, అక్కడ విద్యార్థులే లేరు. జగిత్యాల జిల్లా దోనూరులో బడిలో ఇలా. గట్టుమీది తండా పాఠశాలలో ఖాళీగా కూర్చున్న ఉపాధ్యాయుడు. సర్కారు విద్యా వ్యవస్థలో లోపాలకు కొన్ని పాఠశాలలు అద్దం పడుతున్నాయి. కొన్ని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు లేకపోగా మరికొన్ని బడుల్లో అసలు విద్యార్థులు లేకపోవడంతో సార్లు ఖాళీగా కూర్చోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దోనూరులోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 6 ఏళ్ల క్రితం 18 మంది విద్యార్థులే ఉండగా ప్రధానోపాధ్యాయుడు కాశెట్టి రమేష్ గ్రామస్తుల చొరవతో పిల్లల సంఖ్య పెరిగింది. ప్రస్తుతం 102 మంది చదువుతున్నారు. గతేడాది ఇద్దరు ఉపాధ్యాయులు డిప్యుటేషన్ పై వచ్చి బోధించగా ఈ ఏడాది వారు తమ తమ బడులకు వెళ్ళిపోయారు. డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు మరి? అంటే ఇలాంటి పరిస్థితి అనేది కేవలం ఇక్కడ జగిత్యాల జిల్లా అని చెప్పి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా బార్డర్లో, ముఖ్యంగా బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇంకా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బడుల యొక్క పరిస్థితిని కనుక అక్కడ ఉన్నటువంటి శిథిలమైపోయినటువంటి బడుల యొక్క పరిస్థితిని కనుక చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది. ఒక్కో స్కూల్ లోపల విద్యార్థులు లేక, చదువు చెప్పడానికి సార్లు లేక అది శిథిలావస్థకు గురై అందులో గ్రామస్తులు ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఏదైనా సామాన్లు ఖరాబ్ అయితే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సామాన్లు పెట్టుకునే ఒక స్టోర్ రూమ్గా అక్కడ మారిపోయినటువంటి పరిస్థితి. లాస్ట్ ఇయర్ బడ్జెట్లో విద్యా వ్యవస్థ మీద ఇన్వెస్ట్ చేసిందే 7.2 బడ్జెట్, 7.2% బడ్జెట్. ఇంకెక్కడ బాగుపడుతుంది అది? ఎస్పీడిఎస్లోను క్యూఆర్ కోడ్తో చెల్లింపులు వచ్చే నెల నుంచి అందుబాటులోకి. దక్షిణ telangana విద్యుత్ పంపిణీ సంస్థ జారీ చేసే కరెంటు బిల్లులపై వచ్చే నెల నుంచి క్యూఆర్ కోడ్ను ముద్రించనున్నారు. వినియోగదారులు సెల్ ఫోన్తో ఈ కోడ్ను స్కాన్ చేసి తమ బిల్లులు చెల్లించవచ్చు. ప్రస్తుతం సంస్థ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లోకి వెళ్లి బిల్లులు కట్టాలని సంస్థ శుక్రవారం ప్రకటనలో తెలిపింది. వినియోగదారులకు మరింత సౌకర్యవంతమైన చర్యల్లో భాగంగా క్యూఆర్ కోడ్ సదుపాయాన్ని తీసుకొస్తున్నట్లు పేర్కొంది. ఇప్పటికే ఉత్తర telangana విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలోని కొన్ని చోట్ల పైలట్ ప్రాజెక్టుగా క్యూఆర్ కోడ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. కొన్ని రోజుల లోపల కరెంటు బిల్లుని క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసి కట్టేటటువంటి యొక్క సౌలభ్యాన్ని మరి ఉత్తర మరియు దక్షిణ telangana సంస్థ విద్యుత్ పంపిణీ సంస్థ తీసుకురానున్నాయి. ఓటమిపై kcr ఆత్మవిమర్శ చేసుకోవడం లేదు. పిసిసి ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్. మాజీ సీఎం భారాస అధ్యక్షుడు kcr ఎన్నికల్లో ఓటమిపై ఆత్మవిమర్శ చేసుకోకుండా ఇంకా ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారని పిసిసి ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ శుక్రవారం ప్రకటనలో విమర్శించారు.
మధుయాష్కి అందరూ అనుకునేది గదే. telangana దాటితే kcrని ఎవరూ గుర్తుపట్టరు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్య. భారాస అధినేత మాజీ సీఎం kcr ఫామ్ హౌస్లో కూర్చొని ఆ పార్టీ శ్రేణులకు పేదరాశి పెద్దమ్మ కథలు చెబుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. telangana దాటితే kcrని ఎవరు గుర్తుపట్టరని వ్యాఖ్యానించారు. ఎస్, telangana దాటితే kcrని ఎవరు గుర్తుపట్టరు, telangana దాటితే congress ను ఎవరు ఆదరించే పరిస్థితి కూడా లేదు. ఆత్మవిమర్శ మీరు కూడా చేసుకోవాలి. kcrకు మంత్రి సీతక్క లీగల్ నోటీసులు, తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపణ, 100 కోట్లకు పైగా పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరిక. భరాసా అధికారిక సోషల్ మీడియాలో తనపై తప్పుడు పోస్టులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ మాజీ సీఎం kcrకు మంత్రి సీతక్క శుక్రవారం లీగల్ నోటీసులు పంపారు. సామాజిక మాధ్యమాల్లో తన ఫోటోలు పెట్టి అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పి ఆరోపించారు. 7 డిఎస్ శ్రద్ధాంజలి సభ, సీఎంకు కార్డు అందజేసిన ఎంపీ అరవింద్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ శుక్రవారం ఉదయం కలిశారు. జూబ్లీ హిల్స్ లోని సీఎం నివాసానికి వెళ్లిన అరవింద్ ఈ నెల 7న గచ్చిబౌలిలోని ఓ కన్వెన్షన్ సెంటర్లో ఉదయం 11:30 గంటలకు జరగనున్న తన తండ్రి సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ శ్రద్ధాంజలి సభకు హాజరు కావాలని కోరుతూ కార్డును అందజేశారు. ఆయన బ్రతుకున్నప్పుడు మరి ధర్మపురి అరవింద్ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు, తండ్రికి ఆయనకున్నటువంటి విభేదాల గురించి మరి ప్రతి ఒక్కరూ కూడా చూసినటువంటి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఇప్పుడు ఆయన ప్రవర్తిస్తున్నటువంటి తీరు, మరి దాని ద్వారా ఎలాంటి మెసేజ్ సమాజానికి ఇస్తున్నాడు అనేది ఆయన ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. సినీ నటుడు రాజ్ తరుణ్పై నటి ఫిర్యాదు. అసలు ఇది అవసరమైనటువంటి న్యూసా? ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి రకరకాలైనటువంటి ఇష్యూస్. అది అంత పెద్ద హెడ్లైన్ తోటి ముద్రించన్న. హైదరాబాద్లో 2 సార్లు, ఒకసారి వినాయక నగర్లో, ఒకసారి ఫిలిం నగర్లో కొన్ని దారుణమైనటువంటి సంఘటనలు జరిగినాయి చిన్నపిల్లల మీద. దాని గురించి ఎప్పుడైనా న్యూస్ చేసిరా మీరు? మరో 6 congress లో చేరనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, వారం రోజుల్లోపే చేరిక ముహూర్తం. ఎమ్మెల్యేలతో కొలిక్కి వస్తున్న చర్చలు, ఇప్పటిదాకా ఒక్కొక్కరుగా చేరిన నేతలు, ఇకపై బృందాలుగా చేర్చుకునే యోచన. బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనమే లక్ష్యం. బడ్జెట్ సమావేశాలకు ముందే ఆపరేషన్, మండలిలోనూ మెజారిటీ సాధనపై దృష్టి. నేడు congress లోకి గద్వాల ఎమ్మెల్యే బండ్ల. వ్యతిరేకిస్తున్న సరితకు రేవంత్ హామీలు. 7 ఎమ్మెల్యేల డుమ్మా, హైదరాబాద్ బీఆర్ఎస్ భేటీకి గైర్హాజరు, 15 మంది కార్పొరేటర్లు కూడా. జీహెచ్ఎంసీ కౌన్సిల్లో వ్యూహంపై సమావేశం, ఒక రోజు ముందే ఎమ్మెల్యేలకు సమాచారం. ఫోన్లు చేసి పిలిచినా వచ్చింది 7గురే. నేడు కౌన్సిల్కు వచ్చేది ఎంతమందో.
నిన్ననే మాట్లాడుకున్నాం, ఇలాంటి తలిపాలు దాగి రొమ్ముకు తేటటువంటి ఇలాంటి నాయకులు ఎవరైతే ఉంటారో వీళ్ళు కేవలం స్వలాభం కోసం మాత్రమే తమ యొక్క రాజకీయంగా ప్రజలను వాడుకుంటారు, రాజకీయంగా వ్యవస్థల్ని వాడుకుంటారు, రాజకీయంగా ఎన్నికలను వాడుకుంటారు. ఎన్నికల తర్వాత ఆ పార్టీల యొక్క గెలుపోటములను బట్టి వారు ఎక్కడైతే సురక్షితంగా ఉంటామని చెప్పని అనుకుంటారో అక్కడ మాత్రమే ఉంటారు. కానీ ఒక స్టాండ్ తీసుకొని మేము ఒకటే పార్టీలో, ఈ పార్టీలో ఈ సిద్ధాంతాలు నచ్చి వెళ్ళాము, అదే పార్టీలో కొనసాగుతామన్నటువంటి విలువలు అనేటివి కోల్పోతారు. యూకే ప్రధానిగా కియర్ స్టార్మర్. ఎన్నికల్లో లేబర్ పార్టీ ఘన విజయం, మొత్తం 650 స్థానాల్లో 412 గెలుపు. కన్జర్వేటివ్లకు ఘోర ఓటమి, 121 సీట్లకు పరిమితం. సునాక్ రాజీనామా, ఓటమికి నాదే బాధ్యత, క్షమించాలంటూ ప్రకటన. 14 ఏళ్ల కన్జర్వేటివ్ పార్టీ పాలనకు తెర, దెబ్బకొట్టిన అసమ్మతి, ప్రభుత్వ వ్యతిరేకత. రిచ్మండ్ నార్త్ ఆల్ట్రన్ నుంచి సునాక్ గెలుపు, 26 మంది భారత సంతతి వ్యక్తుల గెలుపు, తెలుగువారు ఉదయ్ చంద్రల ఓటమి. చర్చకు రెడీ, విభజన సమస్యలపై రేవంత్ చంద్రబాబు భేటీ నేడే. సాయంత్రం 6 గంటలకు ప్రజాభవన్లో ప్రారంభం. విభజన చట్టంలోనూ 9, 10 షెడ్యూళ్ల సంస్థలే ప్రధాన agenda. CID head quarters lake view అతిథి గృహం పైన చర్చ. కొన్ని సమస్యలపైన కొలిక్కి వస్తాయనే అభిప్రాయాలు. విద్యుత్ బకాయిలపై పేచీ వీడుతుందన్నటువంటి ఆశాభావం. telangana నుంచి పాల్గొననున్న భట్టి, పొంగులేటి, శ్రీధర్ బాబు. ఏపీ నుంచి మంత్రులు సత్యప్రసాద్, జనార్దన్ రెడ్డి, దుర్గేష్. ముఖ్యమంత్రుల భేటీపై ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల ఆశలు. జిల్లాలో పరిష్కారానికి ఎదురు చూస్తున్నటువంటి అనేక సమస్యలు. చంద్రబాబుకు telangana టీడీపీ ఘన స్వాగతం. చంద్రబాబుకు telangana టీడీపీ ఇంకా ఉందా? ఇదంతా ఒక డ్రామా. ఇదంతా ఇది కేవలం ఇద్దరు కూడా ఫ్యూడల్ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులే. ఆరు గ్యారంటీల విషయంలో కావచ్చు, నిరుద్యోగం విషయంలో కావచ్చు, ఒక కొలిక్కి రానటువంటి ఆ ఒక సమస్య పరిష్కారానికి ముందుకు అడుగు వేయనటువంటి మరి రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం ఆ విభజన సమస్యల గురించి, పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల గురించి ఒక పరిష్కారం దొరుకుతుందన్నటువంటి ఆలోచన మరి ఎట్లా చేస్తున్నాడు అనేది ఆయనకు ఆయనన్నా ఆలోచించుకోవాలి. telangana బిడ్డలపై నిర్బంధం, నిరుద్యోగుల మార్చిపై సర్కారు ఉక్కుపాదం, ప్రజా పాలనలో అణిచివేతల పర్వం, అడుగడుగునా అరెస్టులు, టీజీపీఎస్సీ ముట్టడి ఉద్రిక్తం, దారి పొడవునా బారికేడ్లు, ముళ్లకంచెలు, పోలీస్ ఆంక్షలపై విమర్శల వెలువ. నిర్బంధంలోనూ మార్చ్ సక్సెస్, ఉధృత పోరాటంతో ప్రభుత్వం మెడలు వంచుతామని ఉద్యోగార్థుల హెచ్చరిక. ఏనాడన్నా ఈ 10 సంవత్సరాల్లో నమస్తే telangana పేపర్ స్టార్ట్ అయినప్పటి నుంచి telangana బిడ్డలు కేవలం congress గవర్నమెంట్ కాదు, బీఆర్ఎస్ గవర్నమెంట్కు మరి ఉద్యోగాల విషయంలో, నిరుద్యోగం విషయంలో, అన్ని విషయాల లోపల కూడా సమస్యలను మరి తెలియజేస్తూ ఎన్నో నిరసనలను వ్యక్తం చేసినటువంటి తరుణంలో ఆ నేపథ్యంలో ఏనాడన్నా ఇట్లా పెద్ద బ్యానర్ ఐటమ్గా మెయిన్ వార్తగా ఎప్పుడన్నా ప్రచురించిరా? కనీసం మినీ వార్తగానన్నా ప్రచురించిరా? మన కడుపు కాలేదాకా ఆకలి విలువ తెలియదు కదా. నోటిఫికేషన్లు మార్చితే రద్దయ్యే ప్రమాదం, నిరుద్యోగుల డిమాండ్పై ముఖ్యమంత్రి హెచ్చరిక. అసెంబ్లీలో చర్చించాకే జాబ్ క్యాలెండర్ రేవంత్ రెడ్డి. ఇప్పటికే 28,942 పోస్టులు భర్తీ చేశామంటూ పాత పాట. ఎక్కడ భర్తీ చేసిండు, ఎవరికి భర్తీ చేసిండు? నీట్ను రద్దు చేయలేం, సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం స్పష్టీకరణ. పెద్ద ఎత్తున అక్రమాలకు ఆధారాలు లేవు, మొత్తం పరీక్ష రద్దు హేతుబద్ధం కాబోదు. లక్షల మంది నిజాయితీ అభ్యర్థులకు నష్టం, వేరువేరుగా కేంద్రం ఎన్డీఏ అఫిడవిట్లు. గుజరాత్ లోపట పరశురామ అనేటటువంటి వ్యక్తి ఓ 16 మందిని పాస్ చేయడానికి 10 లక్షల లంచం తీసుకొని మరి పేపర్ లీక్ చేసినట్టు కొన్ని ఆరోపణలు, ఇవే ఆధారాలు అంటూ వాటికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు, డాక్యుమెంట్లు వచ్చినాయి. ఆ తర్వాత 717, 718 మార్కులు ఎట్లాగూ రావన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. అఫీషియల్ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి మార్కులు స్పష్టంగా కనబడతా అంటే దాన్ని పెద్ద ఎత్తున అక్రమం కిందనే భావించాలి కదా. కేంద్ర ప్రభుత్వం అసలు ఎందుకు స్పష్టంగా దీని గురించి ఒక క్లారిటీ ఇస్తలేదు? మరి 20 లక్షల మంది ఈరోజు నీట్ ఎగ్జామ్ రాసినప్పుడు దాని మీద అంత పెద్ద స్కామ్ అయినప్పుడు ఎన్టీఏకి సంబంధించినటువంటి దానికి బాధ్యులైనటువంటి అధికారుల మీద prevention of unfair means 2024 act తీసుకొచ్చారు కదా ఇలాంటి వ్యక్తులను శిక్షించడానికి. మరి దాని ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కదా, ఎన్టీఏ బోర్డు మీద చర్యలు తీసుకోవాలి కదా. 5,000 కోట్ల కోసమైనా ప్రైవేటుకు, ఎఫ్ఆర్ఎంబి కోసం మోకరిల్లిన రాష్ట్రం, ప్రజా ప్రయోజనాలు కేంద్రానికి తాకట్టు, దశల వారీగా డిస్కంలు ప్రైవేటు పరం. ఇదే విషయంపై కేంద్రంతో సీఎం చర్చలు. నిన్న సింగరేణి, నేడు వెలుగుల విద్యుత్. సింగరేణి బొగ్గు బ్లాకుల వేలానికి పచ్చజెండా ఊపి వారం తిరక్క ముందే విద్యుత్ వ్యవస్థను ఆదాని కంపెనీకి అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడిందని, ప్రభుత్వ సంస్థలు ఒక్కొక్కటిగా ప్రైవేట్ పరం చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కారు కంకణం కట్టుకున్నదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఎస్, అట్లా చేసినా చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే ట్రాన్స్కో కావచ్చు, జెన్కో కావచ్చు, ఆ కంపెనీలకు చెల్లించాల్సినటువంటి బకాయిలు ఆ కంపెనీలకు ఇప్పటికే ప్రతి సంవత్సరం 10,000 కోట్ల రూపాయలు, సారీ 5,000 కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఇప్పటికీ ఈ ప్రైవేట్ కంపెనీ మన ఈ యొక్క డిస్కంలకు ఏదైతే 5,000 కోట్ల కోసమైనా ప్రైవేటుకు, ఎఫ్ఆర్ఎంబి కోసం మోకరిల్లినటువంటి రాష్ట్రం ప్రజా ప్రయోజనాల కింద సారీ, 5,000 కోట్ల కోసమైనా ప్రైవేటుకు, FIRMB కోసం మోకరిల్లినటువంటి రాష్ట్రం, ప్రజా ప్రయోజనాల కేంద్రానికి తాకట్టు, దశల వారీగా డిస్కంలు ప్రైవేటు పరం. ఇదే విషయంపై కేంద్రంతో సీఎం చర్చలు. నిన్న సింగరేణి, నేడు వెలుగుల విద్యుత్. ఎస్, సింగరేణిని తాకట్టు పెట్టారు. ఆ తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా తాకట్టు, అసలు వాటికే ప్రతి సంవత్సరం 5,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇక్కడ ఉచితంగా 200 యూనిట్ల కరెంట్ అని చెప్పి ప్రకటించి మధ్య మధ్యలో కరెంట్ ఇష్టం వచ్చినట్టు తీసేసుకుంటారు. మరి congress వచ్చినాకనే ఆ రకమైనటువంటి వ్యవస్థ మనం telangana రాష్ట్రంలో నెలకొంది. దీన్ని కూడా తాకట్టు పెట్టి దీన్ని కూడా వీటి మీద కూడా అప్పులు తీసుకొని మళ్ళా ఎవరికో కాదు అదాని లాంటి మరి ఆ వ్యక్తికి తాకట్టు పెట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయోజనాల్ని కేంద్రం కాళ్ళ దగ్గర పెడితే ఇప్పటికే విడుదల అవ్వనటువంటి నిధులు ఎన్నో ఉన్నాయి. కేంద్రంతో విపరీతమైనటువంటి సమస్యలను కొనసాగించింది గతమున్నటువంటి ప్రభుత్వం. మరి ఈ విధంగా ప్రవర్తిస్తే మాత్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, ఈ సగం సగం ఉన్నటువంటి కరెంటు డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వ రంగ ఈ సగం ప్రభుత్వ సగం ప్రైవేటు సంస్థగా ఉన్నటువంటి ఆయింత ఈ యొక్క విద్యుత్ సంస్థ కూడా పూర్తిగా దివాలా తీసే పరిస్థితికి వచ్చిన తర్వాత అప్పుడు మరి ఇంకేం అమ్మి ఇంకేం తాకట్టు పెట్టి మరి రాష్ట్రాన్ని బయటికి తీసుకొస్తారో దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలే, ఉండాలి మీకైనా. రైట్, ఇవి ఈనాటి ప్రధాన వార్తాంశాలు. రేపటి మార్నింగ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.